Praise the lord. ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభు నామంలో మీకు శుభములు. మరి ఇక పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో 9వ కీర్తన 10వ వచనం ఏముందంటే, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. ప్రియమైన వాళ్ళరా, మనకు ఏమైనా ఆపద కలిగినప్పుడు కొంతమందిని మనం ఆశ్రయిస్తూ ఉంటాం. రాజకీయ నాయకులు కావచ్చు, సమీప బంధువులు కావచ్చు, ధనవంతులు కావచ్చు, పలుకుబడి ఉన్నవారు కావచ్చు, మనకు స్నేహితులు కావచ్చు. కొంతమంది మనం ఆశ్రయిస్తే ఆదుకునేవారు ఉన్నారు, కొంతమంది ఆదుకుంటామని చెప్పి మాట తప్పేవారు ఉన్నారు, కొంతమంది మనల్ని లెక్క చేసేవారు కూడా కాదు. ఆపదలో ఆశ్రయించిన వారిని ఈ లోకంలో ఎవరు ఆశ్రయం కల్పించరు. అయితే ఒకవేళ ఆశ్రయం కల్పించినను కూడా దాంట్లో స్వార్థం ఉంటుంది. అయితే సృష్టికర్త అయినటువంటి యెహోవాను నీవు ఆశ్రయించినట్లయితే ఆయన నిన్ను ఆదుకుంటాడు. కాబట్టి దేవుణ్ణి వారు నమ్ముకుంటారు జీవితాంతం. 11వ వచనంలో ఏముందంటే, సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి. అంటే ఎవరిని కీర్తించాలి? యెహోవాను కీర్తించాలి, యేసు ప్రభుని ఘనపరచాలి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురం చేయుడి. అంటే దేవుని యొక్క క్రియలను ప్రజలలో ప్రచురం చేయాలట. కీర్తన 9:11లో ఉంది. దేవుని యొక్క కార్యాన్ని ప్రజలలో ప్రచురం చేయాలి. మనం ఎంతో వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ ఉంటాము, అనేకులను పొగుడుతూ ఉంటాము. కానీ గొప్ప రక్షకుడైన యేసు ప్రభుని పొగడము.